గెలిపించకపోతే భార్య పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతానని దొంగ ఏడుపుతో ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి ఇప్పుడు మంత్రి పొన్నంపై ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు కరీంనగర్ జిల్లా గౌడ సంఘం నాయకులు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన వారు మంత్రి పొన్నంపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండించారు. రాజకీయ పబ్బం గడుపుకునేందుకే కౌశిక్ రెడ్డి నిరాధారమైన ఆరోపణలు చేశారన్నారు. బీసీ కుల గణన ఇతరత్ర కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు సంపాదిస్తున్న పొన్నంను చూసి ఈర్ష్యతో వ్యాఖ్యలు చేశారని దుయ్యబట్టారు. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై హైకోర్టు కూడా ఆగ్రహించి నోటీసులు పంపించిందన్నారు. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని, లేనిచో నాలుకను కోస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర మంత్రివర్యులు గౌడ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న పై నిరాధారణమైన ఆరోపణలు చేసిన కౌశిక్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారిపై అనవసరంగా అబద్ధాలు చెప్పుతూ పబ్బం గడుపుకోవడానికి హుజురాబాద్ శాసనసభ్యులు ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా రామగుండం విద్యుత్ ఎన్టీపీసీ కేంద్రం నుండి ప్లాయాస్ ఏదైతే బయటకు వెళ్తుందో అట్టి ప్లాయాస్ బూడిద కేవలం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దాన్ని అనవసరంగా రవాణా శాఖ మంత్రులు గౌరవ గౌడ ముద్దుబిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిపై అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు. ఇట్టి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నాము.
కౌశిక్ రెడ్డి గారు ఎక్కడ దొరికితే అక్కడ నోరు బారేసుకోవడం అనేది ఆయన మరీ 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 ఎమ్మెల్యే స్థాయి నుంచి మరీ చిన్న స్థాయికి దిగజారి తన నోరు బారేసుకుంటూ కచిరా అనే పదానికి అర్థాన్ని తెచ్చుకునే విధంగా వ్యవహరిస్తున్నాడు. దయచేసి ఆయనకంత మంచిది కాదు. స్థాయి పెరిగిన కొద్దీ నోరు అదుపులో ఉండాలి. నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది. అంతేగాని ఆయనకి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి గురించి మాట్లాడే స్థాయి పాడి కౌశిక్ రెడ్డిది? ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడ దొరికితే అక్కడ 500 రూపాయలు 1000 రూపాయలు మొత్తం ఏరియాని ఖరాబ్ చేసి ఏదో ఇక కనుదప్పి లొట్టపోయినట్టు నువ్వేదో స్థాయిలో ఏదో రూపకంగా గెలిస్తే అది ఇతరుల అనైక్యత నీకు ప్లస్ అయినప్పుడు నీ స్థాయిని మరిచి ప్రభాకర్ గౌడ్ గారిని తిట్టడం అనేది మంత్రి గారి స్థాయి ఎక్కడా, మీ స్థాయి ఎక్కడా? గమ్మున నోరు మూసుకొని ఊరుకుంటే తప్ప భవిష్యత్తులో నీకు కూడా అటువంటి నువ్వు గతం లోపల ఎన్ని తప్పులు చేసి ఎంతమందిని ఇబ్బంది పెట్టుకుంటూ చేసినవు, కేసీఆర్ ఎంబడి ఉండి కేసీఆర్ కంటే ముందు కేసీఆర్ తిట్టినవు, ఎవ్వరిని దొరికితే వాళ్ళని తిట్టుకుంటూ పోతున్నావు.
రోజుకు 50 లక్షలు ఏ విధంగా వస్తున్నాయి, 50 లక్షలు అంటే ఏంది అనేది అవగాహన, కనీస అవగాహన లేకుండా కూడా మాట్లాడడం చాలా విచారకరం. ఒక బాధ్యత గల వ్యక్తి పైన ఒక ఆరోపణలు చేసే ముందర కొంచెమైనా ఆధారాలతోటి ఏదైనా నిరూపించి మాట్లాడితే దానికి ఏమైనా అర్థం పర్థం ఉంటుంది. ఇంతమందిని తీసుకొచ్చి ఒక వెనుకబడిన తరగతులకు చెందిన మన మంత్రి గారు బాధ్యతాయుతంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఏదైతే నీతి నిజాయితీగా తను బిల్డ్ చేసుకున్నాడో దాన్నంతా కూడా ఒక అక్కసుతోటి తను ఏదైతే ఈ విధంగా ఆరోపణలు చేసుకుంటూ ఆయన స్థాయిని దిగజార్చే విధంగా ఏదైతే మాట్లాడుతున్నాడో దాన్ని మేమందరం కూడా ఇక్కడ ఈ వేదికపై నుంచి ఈ ప్రెస్ మీట్లో దాన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఆయనకు ఇంకొకసారి ఇలాంటివి పొరపాట్లు చేయొద్దని ఇక్కడ నుండి హెచ్చరిస్తూ.